ఈరోజైతే మీ అందరితో ఒక యూజ్ఫుల్ వీడియో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇవి చూస్తున్నారు కదా, వీటిని నవారా రైస్ అంటారు, రెడ్ రైస్ కూడా అంటారు. ఇవి షుగర్ పేషెంట్స్కి చాలా యూజ్ అవుతుంది. ఒకసారి షుగర్ చెక్ చేసుకొని అది ఒకసారి ఒక చోట నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్న కాడ నుంచి 1 మంత్ కరెక్ట్గా ఈ రైస్ యూజ్ చేయండి. మీకు చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. 1 మంత్లోనే మీరు చాలా చేంజ్ చూడొచ్చు. ఈ రైస్కి ఎందుకు అంత ప్రాముఖ్యత అంటే, ఈ రైస్ యూజ్ చేస్తే డైజెషన్ అవటానికి చాలా ఎక్కువ టైం పడుతుంది, అందుకని త్వరగా ఆకలి వేయదు. ఈ రైస్లో హై ప్రోటీన్స్ అండ్ ఫైబర్స్ ఉంటాయి కాబట్టి మనకి నీరసంగా అనిపించదు, చాలా యాక్టివ్గా ఉంటుంది. ఈ రైస్ యూజ్ చేసిన దగ్గర నుంచి మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. ఈ రైస్ని ఎలా వండుకోవాలి అంటే, ఈరోజు మధ్యాహ్నం కానీ మీరు తినాలి అనుకుంటే ముందు రోజు నైటే నానపెట్టుకోవాలి. అన్ని గంటలు నానితేనే ఈ రైస్ బాగా ఉడుకుతుంది. మెజర్మెంట్ కూడా 1 కప్ రైస్కి 4 కప్స్ ఆఫ్ వాటర్ యూజ్ చేయాలి. మీకు ఇంకా పాసిబిలిటీ ఉంటే మట్టి కుండలో ఒకసారి వండుకొని చూడండి, చాలా బాగా కుక్ అవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు చాలామంది కుక్కర్స్, అల్యూమినియము అలాంటివి యూజ్ చేస్తున్నారు. వాటిని ఎంత తక్కువగా యూజ్ చేస్తే మన ఆరోగ్యానికి అంత మంచిది. షుగర్ పేషెంట్స్ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఈ రైస్ ట్రై చేసి చూడండి. Thank you.